నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు Vishwa Money Babu సార్, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే, చెప్పండి రమ్మ గారు.
సార్, పెళ్ళిళ్ళు
పెళ్లి పెళ్ళి అంటేనే మీకు పెళ్ళి అంటేనే మీకు ఒక నవ్వు వస్తున్నది కదండి. ఏమంటే అన్మ్యారీడ్, అబ్బా నాకు కూడా పెళ్ళి అన్నట్టు ఒక నవ్వు.
అవును, పెళ్ళి అమ్మాయిలకి అబ్బాయిలందరికీ, అమ్మాయిలకైతే మంచి అందమైన బుద్ధిమంతుడు కోటీశ్వరుడు అబ్బాయిగా హస్బెండ్ గా రావాలంటే
అదే అండి ఆనందం. నీకు రావాల్సిందని చెప్పుకుంటున్నావు ఇక్కడ.
అందరికీ అందరికీ అబ్బాయికి మంచి అందమైన అమ్మాయి గుణవంతురాలు వైఫ్ గా రావాలంటే ఎలాంటి టెక్నిక్స్ పాటించాలి, మన ఆలోచన ఎలా మార్చుకోవాలి?
అదే నాకు అర్థమైపోయిందిలే. టెక్నికే అవసరం లేదండి. ఏం టెక్నిక్ అండి, నీ మైండే టెక్నిక్ అండి. నీ మైండ్ పెద్ద టెక్నిక్ ఉంది దాంట్లో. రకానికి ఒక టెక్నిక్ చేసుకోవచ్చు ఆ మైండ్ని. కాబట్టి ఆలోచన విధానం మార్చుకునేస్తే అయిపోతుందండి. మ్యారేజ్ మ్యారేజ్ కాలేదు అనేది మర్చిపోవాలి. ఒకటి కావాలంటే ఒకటి వదిలేయాలి. ఇప్పుడు కాలేదు అనేసి కదా కూర్చొని ఉన్నావా, కాలేదు అని తీసేద్దాం. కాలేదు నాకు మ్యారేజ్ అవ్వలేదు అని తీసిపారి, అయిపోయింది నీకు మ్యారేజ్. ఎలా ఉండాలి అబ్బాయి, ఎలా ఉండాలి? ఇప్పుడు అమ్మాయిలు అనుకో, అబ్బాయిలు ఎలా ఉండాలి అంటే జాబ్ కావాలన్నా లేక వాడు బిజినెస్ మ్యాన్ అయి ఉండాలన్నా, నీ క్రియేట్ చేసుకో. క్రియేటర్ నువ్వే కాబట్టి నీకు ఎలా ఉంటే బాగుంటుంది అనేది నువ్వు క్రియేట్ చేసుకో. అబ్బాయి మంచి సంబంధం నీ ఇంటికి అంటే అబ్బాయి ఏ విధంగా మంచి మైండ్లో పెట్టుకో, ఏదో ఒక రూపాన్ని పెట్టుకో. ఇలా ఉంటే నాకు అందగాడు, ఇలా ఉంటే చాలు నాకు తగ్గట్టు, హైట్ కావాలన్నా లేక లావు కావాలన్నా, లేక నీలాగా సన్నగా కావాలన్నా, స్లిమ్ కావాలన్నా, లేక నాలాగా కావాలన్నా, Vishwa Money Babu లాగా కావాలన్నా అంటే చెప్తా ఉంటాను నేను. కొంతమందికి చెప్తా ఉంటాను, ఏమ్మా నాలాగుంటే చాలు సార్, మీలాగుంటే ఇంకో సూపర్ సార్. వాళ్ళు కూడా నన్ను నవ్వు పెడతారు, నేను వాళ్ళు నవ్వు పెడితే నన్ను నవ్వు పెడతారు వాళ్ళు. ఓకే, అలా మీరు క్రియేట్ చేసుకోండి మీకు ఎలా కావాలి. అలా క్రియేట్ చేసుకునేసి ఏం చేస్తారంటే ఈ అవ్వలేదు అనేది మర్చిపోండి. పక్క వాళ్ళ మీద దృష్టి అనేది మళ్లించకండి. అంటే మీ ఇంటి చుట్టూ కానీ, మీ బంధువులు కానీ, మీ దూర బంధువులు కానీ అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకి నీకన్నా చిన్న అమ్మాయిలు, వాళ్ళకి పెళ్ళి అయిపోయినది నాకు అవ్వలేదు అనే ఫీలింగ్ తెచ్చుకోకూడదు. అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళ ఆలోచన అంటే నువ్వు క్రియేట్ చేయలేదు. ఇప్పుడు మిమ్మల్ని అడిగాను వస్తాను నేను, మ్యారేజ్ ఎప్పుడంటే ఇంకా అనుకోలేదు సార్ అన్నావు. నువ్వు అనుకోలేదు కాబట్టి గమ్మున ఉంటుంది అది. నువ్వు అనుకునేయాలి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో నాకు మ్యారేజ్ అయిపోవాలని గట్టింగ్ క్రియేట్ చేసినావంటే ఆగస్ట్ లోపల అయిపోతుంది. కాబట్టి ఇతరుల మీద ఆలోచన అనేది మర్చిపోండి. వాళ్ళకి అయిపోని, నీ ఇంటి పక్కనోడు కూడా అవని, ఇంటి దూర బంధువులు కావని, నీ బంధువులు కన్నా అవని, మీ చెల్లి కన్నా అవని, ఇంకా పిన్నమ్మ కూతురు కన్నా చెల్లెలు కన్నా కూడా అయిపోని, I don't care. దాని అంతా పక్కన పెట్టు. ఒకటి కావాలంటే ఒకటి వదిలే, మనం నీకు అయిపోయినట్టు క్రియేట్ చేయాలి. ఇప్పుడు మంచి సంబంధం నువ్వు అనుకున్నావు కదా అబ్బాయి ఎలా ఉండాలని, ఆ అబ్బాయి సంబంధం ఇంటికి వచ్చినట్టు అంటే చూసిన వెంటనే అబ్బా నచ్చింది నాకు అమ్మాయి అనేసి వాడు చెప్పినట్టు, వాళ్ళ ఇంట్లో వాళ్ళతో కూడా అమ్మా నాకు నచ్చింది అమ్మ ఈ అమ్మాయి, ఓకే ఓకే చేసేయండి అనేసినట్టు, నీకు కూడా ఒక చిరునవ్వు వచ్చినట్టు, నీకు కూడా అబ్బాయి నచ్చిపోయినట్టు ఒక డ్రీమ్ ఒక క్రియేట్ చేసుకో. అయిపోయింది. ఒక మంచి ఫంక్షన్ హాల్లో నిశ్చితార్థం, మ్యారేజ్ అయిపోయినట్టు, పుచ్చి కూడా నీ మెడలో పడిపోయినట్టు పడిపోయింది. అబ్బా ఇంకా హనుమానికి వెళ్ళినట్టు డ్రీమ్ లో పట్టేమే, ఏం పాసిపోయింది.
పుస్తే కట్టేసిన అంతే వెళ్ళిపోవాలి. ఆ మైండ్ని తీసుకెళ్ళాలండి, దానికి తెలియజేయాలి. వాడితో గడిపినట్టు క్రియేట్ చేసి పారి. వాడు ఇంకా పెళ్లి కావాలనుకున్నప్పుడు పెళ్లి మీద ఆశ పుడితేనే ఆ పెళ్లి వస్తుంది. డబ్బు మీద ఆశ పుడితే డబ్బు వస్తుంది. పెళ్లి మీద ఆశ పుట్టిందంటే పెళ్లికి సంబంధించిన అవకాశాలు ఏర్పరచుకుని ఏ ఏదో ఒక మూలంగా నీకు పెళ్లి అయిపోతుంది. అంటే పట్టించేసి పై ఎన్ని రోజులు పట్టించాలని అనవసరం. నీ పెళ్లి ఏదాకా నిశ్చితార్థము, పెళ్ళి అయ్యి ముహూర్తం అయిపోయి నీకు అనుమానం పోయేదాకా అదే డ్రీమ్లో ఉంటుంది. డైలీ పట్టిస్తాను ఉండు, ఇన్నర్ మైండ్ ఆనందపడుతుంది. అద్దంలో నిలబడుకో, నీ గురించి నువ్వు కొంచెం గొప్పగా చెప్పుకొని ఇప్పుడు ఏదైతే ఆలోచన పెట్టినావో అదంతా అద్దంలో చెప్పాలి. అట్టే అట్టే రిలీజ్ చేయాలి థాట్స్. ఇటువంటి సంబంధం నాకు వచ్చింది, ఈ అబ్బాయికి పెళ్లి అయిపోయింది, మేము హ్యాపీగా ఉన్నాం, నేను నా భర్త హ్యాపీగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి కృతజ్ఞతలు, పంచభూతాలకి కృతజ్ఞతలు, ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించి ఇచ్చినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞ. ఇలాంటి మాటలు అద్దంలో చెప్పు, నువ్వు క్రియేట్ చేసిందని అట్టే చెప్పు. రాయగలిగిన వాళ్ళు అయితే రాయండి, రాయని వాళ్ళు అద్దంలో చెప్తే చాలు. ధ్యానం చేయండి కొంచెం కూర్చొని, యాక్టివేట్ అవ్వాలి. సెవెన్ చక్రాలు యాక్టివేట్ వచ్చేయాలి, ఓపెన్ అయిపోవాలి. ఓపెన్ అయిపోతే నువ్వు ఊ అంటావా మామా అంటే అక్కడ ఊ అంటదండి, ఇక్కడ ఊ అంటే అక్కడ ఊ అంటదండి. అవకాశం ఏర్పరచుకుంటుందండి ఇది. చూడు భలే రాశారండి, అదంతా సైన్స్ అండి. అండి ఊ అంటే ఊ అనాలి, ఊ అనాలంటే సెవెన్ చక్రాలు ఓపెన్ అవ్వాలి. నువ్వు ఇక్కడ ఊ అన్నావంటే విశ్వశక్తి అక్కడ ఊ అంటది. చూచి చూడంగానే నచ్చేసావే, దేంతో చూసిందే, దేంతో చూస్తారు అందరూ, కంటితోనే. నువ్వు ఏ వస్తువు అయినా సరే, డబ్బు అయినా సరే, ఏదో ఒక అబ్బాయి అయినా సరే, అమ్మాయి అయినా సరే, ఏది కావాలన్నా దీంతోనే చూడాలి మనం. ఈ కంటితో చూస్తే అది నచ్చిందంటే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఇంకా పది రోజులు కాకపోయినా పడ పదకొండు రోజులైనా తోసి పడదోసేయాల్సింది. ఆ అమ్మాయి కావాలని తిరిగితే పడలా పడలా పడిపోతున్నదే. నా వీడియోలో నవ్వి నవ్వి చేస్తారు క్లాసులో, సార్ ఎలా చెప్తారు సార్ మీరు అసలు నా జీవితంలో. కర్నూలు ఒక అబ్బాయి చెప్తాడు, నా వీడియోలు చూసి ఇలా ఫాలో చేస్తే ఒక అమ్మాయి చెప్తూ కొట్టిందంట, చెప్తూ కొట్టిన అమ్మాయి తిరిగి వచ్చి వాడు I love you చెప్పిందంట. అంటే అంత బలంగా క్రియేట్ చేశాడు వాడు. ఆ అమ్మాయి కూడా మారిపోయింది. ప్రేమలో సాధ్యమండి, ప్రేమతో ఏదైనా సాధ్యం. ఇలా నువ్వు ఎప్పుడైతే డ్రీమ్ చేస్తూ ఉంటావో ఆ సంబంధం నీ ఇంటికి వస్తుంది. నువ్వు అనుకున్న విధంగానే, నేను ఆల్రెడీ అనుకున్నదే నాకు జరిగిందని నీ మైండే తెలియజేస్తుంది. నువ్వు అనుకున్నదే కదా నీకు జరుగుతుంది, అయిపోతుంది సంబంధాలు. అది అబ్బాయిలైనా ఇలాగనే, అమ్మాయిలు ఒక అమ్మాయిని క్రియేట్ చేసి పెట్టాలి. ఇప్పుడు అమ్మాయిల గురించి చెప్పాను, అబ్బాయిలైనా కూడా మంచి అమ్మాయి సంబంధం ఏదో ఒక రూపంలో వచ్చినట్టు, ఆ ఇంటికి పోయినట్టు, పెళ్లి చూపు చూసినట్టు, అబ్బా నచ్చిందబ్బా నాకు అమ్మాయి కూడా నచ్చినట్టు చెప్పినట్టు, క్రియేట్ అయిపోయినట్టు, హనుమాన్కి వెళ్ళినా అంటే పెళ్ళి పుస్తి నువ్వు కట్టినట్టు అమ్మాయి మెడలో వెళ్ళిపోయినారు. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఊటీకి వెళ్ళాలన్నా, కొడైకెనాల్ వెళ్ళాలన్నా, నీకు ఎక్కడికి పోవాలన్నా వెళ్ళిపోయినట్టు ఆనందంగా ఉల్లాసంగా నీ పక్కన నీ భార్య ఉన్నట్టు క్రియేట్ చేసుకో. అందుకే చెప్పాను చాలా మందికి క్లాసులు అయితే ఇంకా భలే చెప్తాను, ఒక పిల్లో తీసుకోండి, రాత్రిపూట పిల్లో ఉంది కదా మీ పక్కన, పట్టుకొని కౌగులించుకొని నిద్రవేయాలండి, అదే నీ భర్త. ఆడవాళ్ళు అయితే ఇలా పట్టుకొని, మగవాడు అయితే ఒక పిల్లని పట్టుకొని పట్టుకొని డ్రీమ్ రావాలంటే పక్కన ఉన్నట్టు నమ్మేస్తుంది అది.
అక్కడ తీసుకుని పెట్టేస్తుంది. తొందరలో మ్యారేజ్లు పెట్టేస్తే నీ పక్కన నువ్వు పిల్లు బయలుదేరా నీ భార్య పెట్టేసి నన్ను పట్టుకోరా అంటది. మగవాడికి ఇద్దమ్మా నీ భర్త పట్టుకోమ్మా అనేసి ఇచ్చేస్తుంది. ఇదే అండి సైన్స్.
ఓకే.
పదే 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 నీ మైండ్ని వాడుకోవాలి, ఆ మైండ్కి తెలియజేయాలి. మైండ్కి బలంగా తెలియజేసినావంటే నువ్వు అనుకున్న రీతిలోనే ఆ అబ్బాయి కూడా వస్తాడు, అమ్మాయి కూడా వస్తుంది, ఇంటికి సంబంధం జరిగిపోతుంది.
ఓకే.
ఇదంతా సింపుల్గా చేశానండి నేను. మీరు ఫీడ్బ్యాక్లో చూడొచ్చు. నా కర్నూలు, అనంతపూర్, వైజాగ్, రాజమండ్రి, విజయవాడ, హైదరాబాదు, తిరుపతి, అని బెంగళూరు అన్ని సిటీలో ఉన్నాయి. ఫీడ్బ్యాక్లో ఉన్నాయి చూడండి. గురుగారి దగ్గరికి వచ్చి నన్ను నేర్చుకున్నాను, మా అమ్మాయికి సులభంగా పెళ్ళి అయిపోయింది, నాకు సులభం. వాళ్ళు ఫీడ్బ్యాక్లో చెప్తున్నారు ఏనండి, సులభం అండి, చాలా సింపుల్ అండి. బెంగళూరులో ఒక చదువు లేని లేడీ చెప్తున్నది, మూడు నెలలకు ముందు వచ్చాను, మూడు నెలల తర్వాత మళ్ళీ పెళ్లి చేసి కూతురికి ఫీడ్బ్యాక్ వచ్చింది. మూడు నెలల లోపల అయిపోయింది. ఆమె బలంగా బట్టి చదువు లేదు, సంధ్య లేదు, ఫీడ్బ్యాక్ వచ్చి చూడండి. మన లేటెస్ట్ చెప్తున్నాను, బోలెడు ఉన్నాయి అలాంటివి. ఎలా ఆ మైండ్కి తెలియజేసింది, అయిపోతుందండి. నేను వరకట్నం వేయలేను, మాకు వరకట్నమే ఇవ్వలేమే, వాళ్ళు ఎక్కువ అడుగుతారు. ఎంత నీ మైండ్లో ఉండకూడదు అది. నువ్వు ఏం కావాలన్నా దాన్ని మాత్రం ఉంచుకోవాలి. అన్ని ఇచ్చినట్టు కూడా ఊహించేమే, వాళ్ళు ఏం అడగలేదు అనుకో ఏం ఊహించేమే. నాకు అమ్మాయి భలే ఉంది, సూపర్ ఫిగర్, ఈ అమ్మాయి నాకు నచ్చిపోయింది, అంతే పెళ్ళి అయిపోయినట్టు. ఒక వరకట్నం లేదు, గిరకట్నం లేదు. నువ్వు వరకట్నం అనుకుంటావు, వాడు కట్నాన్ని కూడా మళ్ళీ తెప్పిస్తుంది. ఎంత అవసరమా? క్రియేటర్ నువ్వే, సృష్టికర్త నువ్వే, సృష్టించుకో ఎలా కావాలా. డైలీ పట్టించండి, మ్యారేజ్ని సులభంగా చేసేయండి. ఇతరులకు అయిపోయింది, వాళ్ళకి అయిపోయింది, వీళ్ళకి అయిపోయింది, నాకు జరగలేదు. తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళ ఇంట్లో, అయ్యో వాళ్ళకి అయిపోయింది, మా అమ్మాయికైనా చిన్నపిల్లకాయలకి వాళ్ళకి అయిపోయింది, ఈ అమ్మాయికి అయిపోయింది, వాడికి అయిపోయింది, వాడికి అయిపోయింది, వీడికి అయిపోయింది, మా అమ్మాయికి అవ్వలేదు. నీ మాటే మంత్రం. ఎవరు మాట మంత్రం? నీ మాట మంత్రం పనిచేస్తున్నది ఆడ.
మన మాట.
వాళ్ళకి అయిపోయింది అన్నా అయిపోతుంది, నీ కూతురికి అవ్వలేదు, నా కొడుకు అవ్వలేదు అంటే అవ్వదు. అందరికన్నా నా కూతురికి అయిపోయింది అని నువ్వు కూడా పలికించు. వచ్చేసింది సంబంధం, పెళ్ళి అయిపోయింది, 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 నా కూతురికి పెళ్లి సంబంధం వచ్చేసింది. పదే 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 క్రియేట్ చేయండి, పలికించండి, వచ్చేస్తుంది, ఈజీగా చేసేయండి. ఓకేనా?
Okay okay right.
ఈరోజు affirmation, నేను ప్రతిరోజు క్రమం తప్పకుండా నా మైండ్కి పెళ్లి విషయాన్ని తెలియజేసి నేను చాలా సులభంగా, సంతోషంగా, ఆనందంగా, చాలా సులభంగా పెళ్లి చేసుకొని ఆనందంగా, ఉల్లాసంగా, సంతోషంగా గడిపినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.